AV NEWS కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల కేంద్రంలో మేడే స్ఫూర్తితో నరేంద్ర మోదీ కార్మిక వ్యతిరేక విధానాలపై ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం కార్మికులకు పిలుపునిచ్చారు. గురువారం రోజున నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఆలేరు పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో దుర్గమ్మ గుడి నుండి కాటమయ్య బస్తీ వరకు భారీ ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు మోరిగాడి రమేష్ అధ్యక్షతన సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అవాజ్ జిల్లా అధ్యక్షులు ఎంఏ ఇక్బాల్, గీత సంఘం జిల్లా నాయకులు దూపటి వెంకటేష్, సిఐటియు మండల కన్వీనర్ సంగీరాజు, వడ్డేమన్ బాలరాజు, పీఏసీఎస్ మాజీ చైర్మన్ మోరిగాడి చంద్రశేఖర్, తాళ్లపల్లి గణేష్, బొప్పిడి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా సోదరి సోదరిమణులకి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, దూరంగా ఉండి మైకులో వింటున్న ప్రజలకు కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షల్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పట్టణ కన్వీనరు రమేష్ అన్న గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్టణ సిపిఎం కార్యదర్శి ఎక్బాల్ గారు, మండల కార్యదర్శి వెంకటేష్ గారు, సీనియర్ కామ్రేడ్ శేఖర్ అన్న, మల్లేష్ అన్న, ముఖ్యంగా అంగన్వాడీ సోదరిమణులు అనురాధ, అదేవిధంగా పద్మ, ఇక్కడ పాల్గొన్న ప్రతి కార్మిక నాయకులకి, కార్మికులకి, మండల కన్వీనరు సంగీ రాజు గారికి, ప్రతి ఒక్కరికి మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మనం ఈరోజు మండు టెండను సైతం లెక్క చేయకుండా ఆలేరు పట్టణ పురవీధులన్నీ పిక్కటిల్లేలాగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహిస్తూ ఈరోజు ఆలేరంతా ఒక మాటలో చెప్పాలంటే ఎండలో తిరిగి వచ్చినాం మనం. మరి ఈ సందర్భంగా చాలా మంది ప్రజలు మనల్ని చూస్తూ ఉన్నారు. వీళ్ళు మహిళలు ఉన్నారు, అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారు, మిగతా హమాలీలు ఉన్నారు, చాలా మంది తిరుగుతున్నారు. ఎవరి సమస్య మీద వాళ్ళే వస్తారు, వీళ్ళు ఎందుకు వస్తారని కొంతమంది వింతగా చూస్తున్నారు, కొంతమంది తెలిసిన వాళ్ళు అరే వాళ్ళ మేడే కాబట్టి కార్మిక దినోత్సవం అని చెప్పి ఆలోచిస్తా ఉన్నారు. మరి వాళ్ళ ఈరోజు మనం ర్యాలీ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మనం ర్యాలీ చేసింది ఆనాడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం మొత్తం అమెరికా ఇప్పటికే ప్రపంచంలో నేనే పెద్దన్నని చెప్పుకుంటున్న అమెరికానే ఆ రోజు పని గంటలు తగ్గించాలని చెప్పి నూట ముప్పై తొమ్మిదేళ్ల కింద పోరాడి అమెరికా పాలకుల్ని గడగడలాడించి వాళ్ళ తుపాకీలు తూటాలకు సైతం ఎదురొడ్డి రక్త తర్పణం గావించి మనకు అందించిన ఎర్ర జెండా ఆ రోజు అమరవీరుల రక్త తర్పణంతో పుట్టిన జెండా ఆ రోజు మనం సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాన్ని. మరి అలా పదహారు గంటలు పద్దెనిమిది గంటలు చేస్తా ఉంటే ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు నిజంగా అందరూ ఎనిమిది గంటలు చేస్తున్నారు, ఒకసారి ఆలోచన చేయాలి. మళ్ళీ పాతకాలాన్ని తీసుకురావడానికి ప్రభుత్వం ఉవ్విళ్ళూరుతా ఉన్నది. ఇవాళ మోడీ గారు ఆ విధానాన్ని అమలు చేయడానికి చట్టాలు చేసిన పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ ఉన్న అంగన్వాడీ సోదరిమణులు.